హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to channel soldierdurga. Actually ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే SSC GD కానిస్టేబుల్లో మీకు ఒక ఫోర్స్లో మీకు జాబ్ వచ్చింది. ఈ Force నుంచి మనం మళ్ళీ మరొక ఫోర్స్కి మనం డిప్యుటేషన్ కింద వెళ్ళవచ్చా లేదా అని చెప్పి కొంతమంది అయితే అడగడం జరిగింది. సో ఆ ప్రశ్నకి ఈరోజు ఈ వీడియోలో సమాధానం అయితే మీకు దొరకబోతుంది. SSC GD కానిస్టేబుల్లో మీకు ఒక జాబ్ వచ్చిందండి. ఎగ్జాంపుల్ మీకు సిఆర్పిఎఫ్లో జాబ్ వచ్చింది. మీకు సిఆర్పిఎఫ్లో జాబ్ వచ్చిన తర్వాత నాకు సిఆర్పిఎఫ్లో జాబ్ చేయడం ఇష్టం లేదు, నేను సిఐఎస్ఎఫ్కి వెళ్ళిపోవాలి అని అనుకున్నట్లయితే వెళ్ళొచ్చా అని ఇలా అయితే మనకి అడగడం అయితే జరిగింది. లైక్ ఐటీబీపీ కానీ, అస్సాం రైఫిల్ కానీ, అండ్ ఇండియన్ ఆర్మీ కానీ, ఎన్ఎస్జీ కానీ, ఎస్పీజీ కానీ అలా వెళ్ళే ఛాన్సెస్ ఉందా అని చెప్పి చాలామంది అయితే అడగడం అయితే జరిగింది. ఈ SSC GD కానిస్టేబుల్లో ఫోర్సెస్ వచ్చేసి CRPF, BSF, ITBP, SSB, CISF and అలాగే అస్సాం రైఫిల్, ఇవన్నీ ఫోర్సెస్ అయితే ఉన్నాయి కదండి. ఈ ఫోర్స్లో మీకు జాబ్ వచ్చినట్లయితే మీరు వేరే ఫోర్సెస్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే లేదండి. ఒకటి ఈ జాబ్ వచ్చిన తర్వాత ఈ జాబ్లో ఉంటూ ఈ జాబ్ చేస్తూ మళ్ళీ పడిన నోటిఫికేషన్లో మళ్ళీ మీరు అప్లై చేసుకుని అప్పుడు మీకు నచ్చిన ఏ Force అయితే కావాలో ఆ ఫోర్స్లో పెట్టుకుని ఆ ఫోర్స్కి తగ్గట్టు మీకు మార్క్స్ వస్తే ఖచ్చితంగా అలా రావడం అయితే జరుగుతుంది. బట్ ఇందులో నుంచి ఆ ఫోర్స్లోకి వెళ్ళడానికి అయితే చాయిస్ అయితే లేదు. లైక్ సపోజ్ మీకు సిఆర్పిఎఫ్ జాబ్ వచ్చింది అనుకుందాం. సిఆర్పిఎఫ్ నుంచి కొన్ని ఫోర్సెస్కి అయితే వెళ్ళడానికి ఛాన్సెస్ అయితే ఉంది. ఒకటే ఎస్పీజీ, స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్, దానికి వెళ్ళే ఛాన్సెస్ ఉందండి. ఎన్ఎస్జీ, నేషనల్ సెక్యూరిటీ గార్డ్, దీనికి కూడా మనకు వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉందండి. అండ్ అలాగే COBRA, command of battalion resolute action, దానికి కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంది. And RAF, rapid action force, దీనికి కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంది. NDRF, national disaster reaction force, దీనికి కూడా మీకు వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంది. అంటే ఏంటంటే కొన్ని కొన్ని మనం కొన్ని కొన్ని వాటికి మనకు డిప్యుటేషన్ అయితే వెళ్ళవచ్చు. బట్ ఏంటంటే సిఆర్పిఎఫ్ నుంచి సిఐఎస్ఎఫ్కి, సిఐఎస్ఎఫ్ నుంచి ఎస్ఎస్బికి, ఎస్ఎస్బి నుంచి ఐటీబీపీకి వెళ్ళే ఛాన్సెస్ అయితే లేదు. అండ్ మీకు ఒకవేళ జాబ్ వచ్చింది, ఐటీబీపీ వచ్చింది, అస్సాం రైఫిల్ వచ్చింది, బార్డర్ సెక్యూరిటీ Force వచ్చింది, బట్ నాకు ఈ జాబ్ చేయడం ఇష్టం లేదు, నేను వేరే జాబ్ సాధించాలి అనుకున్న వాళ్ళైతే మాత్రం జాబ్కి వచ్చేసి చేసుకొని ట్రైనింగ్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ప్రతి ఇయర్ SSC GD constable అయితే పడిపోతుంది. ఆ పడిన నోటిఫికేషన్ మళ్ళీ అప్లై చేసుకొని మళ్ళీ మీరు యథావిధిగా మీరు కంటిన్యూస్గా ప్రతి మళ్ళీ ఫస్ట్ ఎగ్జాము, ఫిజికల్, మెడికల్ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మీకు ఆ ఫోర్స్లో జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇలా SSC GD కానిస్టేబుల్కి అయితే ఉండడం అయితే జరుగుతుంది. అండ్ ఎవరైతే మెడికల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆల్ the best. మీరు జాబ్కి అతి దగ్గరలో ఉన్నారని అర్థం. అండ్ త్వరలోనే మీకు ఈ మెరిట్ లిస్ట్ అనేది కూడా రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మీకు ట్రైనింగ్ కూడా షురూ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మరింత తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. జై హింద్.